సిల్వర్ కూడా దాంట్లోనే అది సెవెన్ కిలోస్ ఇందులోనేనా? రామగిరి హరీష్ అనే ఒక notorious criminal. This fellow is very notorious. ఇతను గత కొంతకాలంగా మనకు కనిపించట్లేదు. అట్ the same time ఇటీవల కాలంలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈయన ఈ కొంతమూరు లిమిట్స్ లో ఈయన బాగా నొటోరియస్. కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకు ముందు కూడా సుమారు యాభై ఏడు క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు. సో ఇతని కోసం గత ఏడు నెలలుగా ఇతన్ని పర్స్యూ చేస్తున్నాం. ఇతను ఏం దొంగతనాలు చేస్తున్నాడో మనకు తెలియదు. బట్ లేటెస్ట్ గా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుని కొంతమూరులో ఒక అఫెన్స్ జరిగింది. దాంట్లో సిఐ గారికి, డిఎస్పి గారికి సీసీ ఫుటేజ్ వచ్చింది. నెక్స్ట్ చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన ప్రివేల్ అవుతున్నాడని తెలిసింది. ఇతని కోసం మనం టీమ్స్ ఏర్పాటు చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడంలో ఇతనితో పాటు ఇప్పుడు లేటెస్ట్ క్రైమ్ ఏది ఉందో, ఇప్పుడు మీరు ఇంతసేపు చూసిన ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం అయింది. దీంట్లో మూడున్నర కేజీల గోల్డ్, పద్దెనిమిది కాసుల బంగారం, plus three three hundred grams, almost three hundred and one grams gold, plus ఒక కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఈయన ఇంతకు ముందు ఈయన తాలూకా క్రైమ్ హిస్టరీ తీస్తే యాభై నాలుగు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇప్పుడు ఇతన్ని పట్టుకొని మనం ఇంటరాగేట్ చేసిన తర్వాత పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేశాడు. సో పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేసిన వాటిలో ఎనిమిది హెచ్బి బై నైట్, ఇవన్నీ కూడా గోల్డ్, సిల్వర్ దొంగతనాలు చేశాడు. దీంతో పాటు ఇళ్లల్లో అవుట్స్కర్ట్స్ లో గెస్ట్ హౌస్ లాంటివి ఉంటే అదొక మూడు కేసులు. అక్కడ ఉండే టీవీలు, ఏసీలు, ఆ మంచాలు, బీరువాలు అవన్నీ పట్టుకుపోయి ఆయన ఇంట్లో వాడుకుంటాడు. ఇలాగ అదొక మూడు అఫెన్సులు చేశారు. సో ఈ మొత్తంగా వీరు స్నాచింగ్స్ చేశాడు. కొన్ని స్నాచింగ్స్ కూడా ఒక ఐదు. ఇప్పుడు మనము కొత్తగా పట్టుకున్న తర్వాత ఈయన పన్నెండు ఆ, ఇంటి దొంగతనాలు హెచ్బి బై నైట్ చేశాడు. అలాగే ఐదు స్నాచింగ్స్ చేశాడు. సో ఇది టోటల్ వర్త్ మనకి అరౌండ్ హాఫ్ కిలో గోల్డ్, దగ్గర దగ్గర నాలుగు వందల ఎనభై గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ ఏడున్నర కేజీలు. అండ్ అది కాకుండా నాలుగు లక్షల రూపాయలు ఈ ఇళ్లలో దొంగతనం, how house hold articles ఈయన ఇంటి నుంచి, వివిధ ఈయన ఫ్రెండ్స్ ఇల్లు, ఈయన బంధువుల ఇళ్ళ నుంచి రికవరీ చేశాం. సో ఇతని మీద serious action we will take in the future. We will not allow this fellows to move in the society. చాలా డేంజరస్ క్రిమినల్ ఈయన. ఆ, ఈయనతో పాటు మోర్తా వెంకటేష్ అని ఉన్నాడు. This fellow అంటే ఆ, చాలా నొటోరియస్ అయిపోయారు వీళ్ళు. సరైన ఆ, ఇది లేకపోవడం వల్ల they become notorious. వీళ్ళు మొత్తం ఈ ఏడు మంది. దీంట్లో దీంట్లో ఇద్దరు రిసీవర్స్ కూడా ఉన్నారు. బేసిక్ గా వేమగిరి హరీష్ యాభై ఆరు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అలాగే మోర్తా వెంకటేష్ నలభై రెండు కేసులు. ఇతను కూడా చిన్న దొంగ ఏం కాదు. This fellow is also Vemagiri అసోసియేషన్లో involve అయ్యాడు. బండి ధర్మరాజు, ఇతను కూడా నొటోరియస్. బండి ధర్మరాజు ఆ, పద్నాలుగు కేసులు. పెద్దాడ హరికృష్ణ అని ఒక ఐదు కేసులు. ఆ, వాకాడ సూరిబాబు ఫోర్ అండ్ గున్నూరి అశోక్ అని వీళ్ళు మొత్తం ఏడు మంది. వీళ్ళ మీద గ్యాంగ్ ఫైల్ ఓపెన్ చేస్తాం. నెక్స్ట్ ఫర్దర్ గా లీగల్ గా ఎంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలో అంత సీరియస్ యాక్షన్ ఉన్న లీగల్ గా ఎంత మనకి అవైలబుల్ సెక్షన్స్ ఉన్నాయో అన్ని పెడతాం.